Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో జమాల్ ఖాన్ డాక్టర్ అండి. ఇది భద్రాచలం నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఏటపాకం అనే ఊరిలో ఉంది. ఈ డాక్టర్ దగ్గర ఎవ్వరికి తగ్గని మొండి రోగాలు సైతం తగ్గించే గుణం ఆయుర్వేదంలోనే ఉందని తన చేతి ద్వారా వేల మందికి రోగాలకు ట్రీట్మెంట్ ఇచ్చి బాగు చేసిన ఈ డాక్టరు, అబ్బా షుగర్ వ్యాధి అనే భయపడే వాళ్ళకు కూడా 3-4 వారాలలోనే మంచి గుణం కనిపించేలాగా ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇచ్చి చాలామందిని బాగు చేస్తున్నారు. అది అంత దూరం వెళ్ళిన తర్వాత మనకు భోజనాలు కష్టం అని చెప్పి ఏ పూటకు ఆ పూటగా ఇలా వేడి వేడిగా అన్నం వండి సాంబారు కొంచెం కూరతోని ఎంతమంది వస్తే అంతమందికి పెడుతున్నారండి. మేము వెళ్ళింది రంజాన్ పండగ నెల పెట్టిన రోజే కనుక చాలామంది తక్కువగా వచ్చారు. చూడండి, ఈ ప్రాంగణం అంతా కూడా ఎన్ని ఎకరాలు పెట్టారు కానీ అంత ఫ్రీగా ఆహ్లాదమైన వాతావరణం, చుట్టూ మామిడి చెట్లు చాలా బాగున్నాయి. వేడి వేడి భోజనాలు పెడుతూ ఇంతమందికి ఫ్రీ సేవ చేస్తున్నారు. కేవలం మందుల ఛార్జ్ మాత్రమే తీసుకుంటూ ఉచితంగా కన్సల్టింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఆర్గానిక్ పసుపు అమ్ముతున్నారండి. ఇది ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా, ఎలాంటి మందులు కొట్టకుండా, ఆర్గానిక్ అంటే న్యాచురల్గా భూమి నుంచి వచ్చిన మొక్క నుంచి పెంచి పెద్ద చేసి పౌడర్ చేసిన దాన్ని అమ్ముతున్నారు. ఇది నాకు జెనెటిక్ అనిపించింది. ఈ పసుపు వాడడం వల్ల క్యాన్సర్ లాంటి వాటికి కూడా చెక్ పెట్టొచ్చు అని చెప్పారు. అంటే మంచి పసుపు వాడడం వల్ల కూడా మనకి ఎలాంటి రోగాలు అనేటివి రావు. అలాగే కొలెస్ట్రాల్ అనేటివి కూడా తగ్గిపోతుందని చెప్పారు. అందుకని నేను కూడా తీసుకున్నాను. మీరందరూ వెళ్ళిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఇక్కడ తేనె కానీ ఈ పసుపు కానీ తీసుకోండి. ఇంత ప్యూర్గా మనకి ఇంకెక్కడ దొరకదు. చూడండి, ఈ బ్యానర్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఎమర్జెన్సీ పేషెంట్లు ఎవరైనా వచ్చినా కూడా ఎలా తీసుకురావడానికి, అంటే అక్కడ అడ్మిట్ చేసుకోవడానికి ఉండదు కనుక 10 సంవత్సరాల లోపు పిల్లలు కానీ, అలాగే అప్పుడే అడ్మిట్ అయిన వాళ్ళని కానీ తీసుకురాకూడదండి. కొద్దిగా బాగుండి కనుక వస్తే మాత్రం బాగుంటుంది. రోజుకు 700 మంది వరకు వస్తారట. లక్కీగా మేము వెళ్ళిన రోజు అంతమంది లేరు. చాలా నీట్గా చాలా బాగున్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా వెళ్ళి మీరు చూపించుకోండి. మనకు మెడిసిన్ ఛార్జే కనుక బాగుంటుంది. పైగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండదు. మెయిన్ అది కావాలి మనకు. ఎలాంటి మందులు వేసుకున్నా ఏ కిడ్నీకి ప్రాబ్లం వస్తుందనే ఈ రోజులలో ఇంత చక్కగా ఆయుర్వేద మెడిసిన్ అనేది వాడడం చాలా మంచిది. Thank you. Like చేయండి, షేర్ చేయండి.